ఈ రిజర్వాయర్ దగ్గర ఒక ఎకరం వచ్చింది పొలము మనకు. ఇది మట్టి రోడ్డు, నక్ష రోడ్డుకి సెకండ్ బిట్. అది కారు ఉంది కదా, అది మన నక్ష రోడ్డుకు ఉంది ఆ కారు. మనకు ల్యాండ్ ఇది ఇట్లనే బాట డైరెక్ట్ ల్యాండ్ వచ్చేసి ఈ కని నుంచి ఈ ల్యాండ్ ఈ వరం నుంచి కిందికి అన్నట్టు, మళ్ళీ ఆ వరం అట్నే ఆ వరం నుంచి ఈ మడి వస్తుంది, ఆ కింది మడి వస్తుంది. ఎకరం సైట్ ఇది. వీళ్ళు రిజర్వాయర్ నుంచి పైపు లైన్ తీసుకున్నారు రైతులు. అయితే మనకి ఇక్కడ వంద ఫీట్ల పడే బోరు యాభైలోనే పడుతుంది, ఎందుకంటే ఇక్కడ రిజర్వాయర్ దగ్గర ఉంది కాబట్టి మనకు జర తక్కువ లోతులోనే మనకు బోరు పడే అవకాశం ఉంటుంది. డాంబర్ రోడ్ నుంచి వన్ కిలోమీటర్ వస్తుంది లోపలికి. ఇది విలేజ్ అంటే మన నక్ష రోడ్ నుంచి సెకండ్ బిట్ ఇది. ఆడ అది కారు ఉంది కదా, అది కార్, అది వైట్ వైట్ కనబడుతుంది, అది నక్ష రోడ్. అది ఆ నుంచి ఇప్పుడు ఇదే రైతుది భూమి ఇది. అందులో నుంచి మనకు డైరెక్ట్ రోడ్ ఇస్తున్నాను అన్నట్టు. ఈ రోడ్డు ల్యాండ్ వచ్చేసి మనకి ఈ నుంచి స్టార్ట్ ఇట్లా ఈ మడి, ఆ కింది మడి, మళ్ళీ వచ్చేసి ఆ వరము. మొత్తం ఎకరం సైట్ ఇది. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. కంప్లీట్గా మనకు ఇది రిజర్వాయర్ వాటర్ నుండి వాటర్ తోటే ఇది పొలాలు అన్నట్టు. ఇక్కడ మనం తోట అంటే తోట పెట్టుకోవచ్చు, పొలం పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. ఈ రేటు కూడా తక్కువలో ఉందండి. ఇది రేటు కూడా చాలా తక్కువలో ఉంది. సైట్ కూడా బాగుంది. ఆల్రెడీ సాగులో ఉంది అన్నట్టు సైటు. ఈ వరం మళ్ళీ ఆ వరం మంచిగా ఉంది సైటు. సూపర్ అంటే సూపర్ ఉంది. మొత్తం కంప్లీట్గా ఇటు మొత్తం పొలాలే ఉంటాయి చూడండి. మనకు ఊరు వచ్చి అక్కడ ఊరే అది. మనకు డాంబర్ అక్కడనే ఉంటుంది అట్నే. మన ఆ నుంచి ఇగో ఇట్లా రావాలి డాంబర్ రోడ్డు, మట్టి రోడ్డు నుంచి పట్టుకొని నక్ష రోడ్డు పట్టుకొని. ఇది ఎకరం సైట్ అండి, చాలా బాగుంది. టైటిల్ పరంగా కూడా క్లియరు. రైతు బంధు, రైతు బీమా అంటే మేము మా గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి స్కీమ్ ఎలిజిబుల్ అన్నట్టు దీనికి. చాలా తక్కువలో ఉంది సైట్ ఇది. మంచిగా ల్యాండ్ మంచిగా సాగులో చేసిండ్రు. రేటు కూడా తక్కువ ఉంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి.